సర్వాంతర్యామి దేవుని స్వరము.
Praise lord, హల్లెలూయా. ప్రార్థన చేసుకుందాం. అతి పరిశుద్ధుడా, మనోహరుడా, ఘనమైన పరిశుద్ధమైన శ్రేష్టమైన నామాన్ని బట్టి పరలోకముందున్న మా తండ్రి, మీ నామానికి వేలాది వేల వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తున్నా. ఈ సాయంకాల సమయంలో మీ సన్నిధికి వస్తుండగా ఈ యొక్క Prardhana TV పరిచర్య ద్వారా ఎంతమంది శ్రోతలు నీ వాక్యం వినడానికి సిద్ధంగా ఉన్నారో ప్రతి హృదయాన్ని ఆకర్షించి ప్రతి హృదయానికి కావలసిన మరి ఆత్మీయ సందేశం మరి నాయన అలాగే ఎవరికి ఏ అవసరం ఉందో తీర్చి మీరే మహిమా ఘనత ప్రభావాలు పొందమని ఈ మనవులో నీ ప్రియ కుమారుడైన యేసుక్రీస్తు వారి అతి శ్రేష్టమైన నామున ప్రార్థించి అతి వినయంతో వేడుకుంటున్నాం మా ప్రియమైన పరలోకపు తండ్రి, ఆమేన్. ఈ కార్యక్రమాన్ని మీకు సమర్పించిన వారు శ్రీమతి మిరియాల రేణుక గారు, ప్రభుకుమార్, కీర్తి, జ్యోతి, ప్రజిత్, యనమల కుదురు గ్రామము, పెనమలూరు మండలము, కృష్ణా జిల్లా. వీరు కీర్తిశేషులు శ్రీమతి అర్జా శకుంతలమ్మ గారి యొక్క మూడవ కుమార్తె ఉన్నారు. కీర్తిశేషులు అర్జా శకుంతలమ్మ గారు దేవుని సంఘంలో సుమారుగా అరవై సంవత్సరాలు సేవకురాలుగా పనిచేసి ఇరవై ఐదు రెండు రెండు వేల పంతొమ్మిది ప్రభువునందు నిద్రించారు. కావున విడవబడిన వీరి కుటుంబం కొరకు ప్రేక్షకులు ప్రార్థించాలని మరి ప్రభు నామములో మీ అందరికీ మనవి చేస్తున్నాం. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాల్ని ప్రత్యేకంగా దీవించి ఆశీర్వదించి వర్ధిల్లజేయునుగాక. ఆమేన్. ఈ దినమున మన అంశము పరిశుద్ధాత్మ కార్యములో ముప్పై ఆరో భాగాన్ని మనం చూద్దాం. గత వారంలో మనము పరిశుద్ధాత్మ కార్యములో ముప్పై ఐదో భాగము ద్వారా అపోస్తుల కార్యముల గ్రంథము ఇరవై ఐదో అధ్యాయాన్ని మనం ధ్యానించడం జరిగింది. ఈరోజు ఇరవై ఆరో అధ్యాయంలోనికి వస్తున్నాం.
ప్రాక్సైస్ అనే గ్రీకు మాటకు ఉన్న అర్థము పరిశుద్ధాత్మ కార్యములు లేదా అపోస్తుల కార్యములు లేదా యేసు చేసిన కార్యములు అని అర్థం ఇస్తున్నదే. మరి ఈ అపోస్తుల కార్యముల గ్రంథాన్ని లూకా రచించాడు అని మనం చూస్తాం. మరి థియోఫిలా అనే మాట చూస్తాం. థియోఫిలా అనగా గొప్ప ధనవంతుడని, గొప్ప న్యాయాధిపతి అని, మరి అతడు రోమా నగరములో ప్రసిద్ధిగాంచిన వ్యక్తి అని మనం చూస్తాం. ఇరవై ఆరో అధ్యాయాన్ని మూడు భాగములుగా విభజించడం జరిగింది. మొట్టమొదటిగా ఒకటి నుండి పదకొండు వచనాల్లో Paul's defence before Agrippa. Agrippa రాజునొద్ద పౌలు తన వాదాన్ని వినిపించడాన్ని మనం చూస్తాం. అలాగే ఇరవై ఆరో అధ్యాయము పన్నెండు నుండి ఇరవై మూడు వచనాలు his lawyerism and preaching to Gentiles, అనగా అన్యజనులకు మరి సువార్తను ప్రకటించడానికి దేవుడు అతన్ని ఏ విధముగా మార్చి మరి పంపించాడో ఆ విషయము పన్నెండో వచనం నుండి ఇరవై మూడు వచనం వరకు ఉంది. అలాగే ఇరవై ఆరో అధ్యాయం ఇరవై నాలుగు నుండి ముప్పై రెండు వరకు ఉన్న వచనాల్లో Festus and Agrippa convinced of Paul's innocence. మరి ఫేస్తు అగ్రిప్ప మరి పౌలు యొక్క నిర్దోషత్వాన్ని గూర్చి వారు కొంచెము మనసు మార్చుకున్నట్లుగా మనకు కనబడుతుంది. కనుక ఇప్పుడు మనము ఇరవై ఆరో అధ్యాయము ఒకటి నుండి పదకొండు వచనాల్ని చదువుకుందాం. అగ్రిప్ప పౌలును చూచి, నీ పక్షమున చెప్పుకొనుటకు నీకు సెలవైనదనెను. అప్పుడు పౌలు చేయి చాచి ఇలాగూ సమాధానం చెప్పసాగెను. అగ్రిప్ప రాజా, తమరు యూదులలో ఉండు సమస్తమైన ఆచారములను వివాదములను విశేషముగా ఎరిగిన వారు గనక యూదులు నా మీద మోపిన నేరములను గూర్చి నేడు తమ ఎదుట సమాధానము చెప్పుకొని పోవచ్చున్నందుకు నేను ధన్యుడనని అనుకొనుచున్నాను. తాల్మితో నా మనం వినవలని వేడుకొనుచున్నాను. మొదటి నుండి యెరూషలేములో నా జనము మధ్యను బాల్యము నుండి నేను బ్రతికిన బ్రతుకు ఎలాంటిదో యూదులందరూ ఎరుగుదురు. వారు మొదటి నుండి నన్ను ఎరిగిన వారు గనుక సాక్ష్యమిచ్చుటకు వారికి ఇష్టమైతే నేను మన మతములోని బహునిష్టగల తెగను అనుసరించి పరిసయ్యుడునుగా ప్రవర్తించినట్లు చెప్పగలరు. ఇప్పుడైతే దేవుడు మన పితరులకు చేసిన వాగ్దానము విషయమైన నిరీక్షణను గూర్చి నేను విమర్శింపటకు నిలిచి ఉన్నాను. మన పన్నెండు గోత్రముల వారు ఎడతెగక దివారాత్రుల్లో దేవుని సేవించుచు ఆ వాగ్దానం పొందుమని నిరీక్షించున్నారు. ఓ రాజా, ఈ నిరీక్షణ విషయమే యూదులు నా మీద నేరం మోపి ఉన్నారు. దేవుడు మృతులను లేపునను సంగతి నమ్మతగినదని మీరెలా ఎంచుచున్నారు? నజరేయుడైన యేసు నామమునకు విరోధముగా అనేక కార్యములు చేయవలని నేను అనుకుంటుని. యెరూషలేములో నేను అలాగు చేసి తిని. నేను ప్రధాన యాజకుల అధికారం పొంది పరిశుద్ధులను అనేకులను చెరసాల్లో వేసి వారిని చంపినప్పుడు సమ్మతించి తిని. అనేక పర్యాయములు సమాజ మందిరమన్నిటిలో వారిని దండించి వారు దేవదూషణ చేయనట్లు బలవంత పెట్ట చూచి తిని. మరియు వారి మీద మిక్కిలి క్రోధము గలవాడనే ఇతర పట్టణములోకి వెళ్ళి వారిని హింసించుంటిని. కనుక పౌలు అగ్రిప్పరాజు దగ్గర తన యొక్క సాక్ష్యాన్ని గురించి చెప్పుచున్నాడు. మరి నేను కూడా యూదులలో మరి నిష్ట గలవాడనై ఈ యూదా మతాన్ని ఎలాగూ బాల్యము నుండి అనుసరించానో వీళ్ళందరికీ తెలుసు. అది మాత్రమే కాదు, నేను పరిసయ్యుల సంతతికి చెందిన వాణ్ణి. పరిసయ్యులు అనగా ప్రత్యేక తెగకు చెందినవారు. మరి వారు ధర్మశాస్త్ర విషయంలో కానీ మరి ఆచారముల విషయంలో కానీ నిష్టగా ఉండేవారు. మరి ధర్మశాస్త్రాన్ని క్షుణ్ణంగా వారు పఠించేవారని, మరి అలాగే వారు మృతుల పునరుత్థానం కలదని, దేవదూతలు కూడా కలరని వాళ్ళు విశ్వసించేవారని మనము క్రిందటి అధ్యాయాల్లో చూశాం. కనుక నేను ఆ యొక్క సంతతికి చెందిన వాణ్ణి. ఎలా నిష్టగా నేను మరి ఆ ధర్మశాస్త్రాన్ని అనుసరించిన విషయము విధానము వీళ్ళందరికీ తెలుసు. మరి నేను కూడా దివారాత్రులు ఈ యొక్క నిరీక్షణను గూర్చి కనిపెట్టుచూ ఉన్నప్పుడు మరి నజరేయుడైన యేసు నామానికి ఆ మతానికి విరోధంగా నేను చేసిన కార్యాలు వీళ్ళందరికీ తెలుసు. మరి అనేక మంది పరిశుద్ధుల్ని చెరసాల్లో వేశాను, అనేక మందిని హింసించాను, దూషించాను, నిందించాను. ఇంకా ప్రధాన యాజకుల వలన అధికారాన్ని కూడా తీసుకొని మరి దమస్కు నుండి ఇతర పట్టణాలకు కూడా వెళ్ళి అనేకులను హింసించిన విషయం మరి వీరందరికీ తెలుసయ్యా అని చెప్తూ ఉన్నాడు. ఇప్పుడు మనము పన్నెండవ వచనం నుండి చూద్దాం. His conversion and preaching to Gentiles. మరి అతని యొక్క రక్షణ పొందిన తరువాత అతను అన్యజనులకు అపోస్తులుగా ఎలాగ నియమించబడ్డాడో ఆ విషయాన్ని గురించి ఇక్కడ వ్రాయబడింది. పన్నెండవ వచనం చూద్దాం. అందునిమిత్తం నేను ప్రధాన యాజకుల చేత అధికారమును ఆజ్ఞ పొంది దమస్కునకు పోవుచుండగా రాజా, మధ్యాహ్నమందు నా చుట్టూను నాతో కూడా వచ్చిన వారి చుట్టూను ఆకాశము నుండి సూర్య తేజస్సు కంటే మిక్కిలి ప్రకాశమానమైన ఒక వెలుగు త్రోవలో ప్రకాశించుట చూచితిని. మేమందరమును నేలపడినప్పుడు, సౌలా సౌలా, నన్నెందుకు హింసించున్నావు? మునికోలలకు ఎదురు తన్నుట నీకు కష్టమని హెబ్రీ భాషలో ఒక స్వరము నాతో పలుకుట వింటిని. అప్పుడు నేను, ప్రభువా, నీవు ఎవడవని అడుగగా, ప్రభువు, నేను నీవు హింసించుచున్న యేసును. నీవు నన్ను చూచి ఉన్న సంగతిని గూర్చి, నేను నీకు కనబడబోవు సంగతిని గూర్చి నిన్ను పరిచారకునిగాను సాక్షినిగాను నియమించుటకై కనబడి ఉన్నాను. నీవు లేచి నీ పాదములు మోపి నిలువుము. నేను ఈ ప్రజల వల్లను అన్యజనుల వల్లను హాని కలగకుండా నిన్ను కాపాడెదను. వారు చీకటిలో నుండి వెలుగులోనికి, సాతాను అధికారములో నుండి దేవుని వైపుకు తిరిగి నాయందలి విశ్వాసం చేత పాపక్షమాపణను పరిశుద్ధపరచబడిన వారిలో సాక్ష్యమును పొందినట్లు వారి కనులు తెరచుటకై నేను నిన్ను వారి యొద్దకు పంపెదనని చెప్పెను. కాబట్టి అగ్రిప్పరాజా, ఆకాశము నుండి కలిగిన ఆ దర్శనముకు నేను అవిధేయుడను కాక మొదట దమస్కులోని వారికిని, యెరూషలేములోని యూదయ దేశమంతటను, తరువాత అన్యజనులకును వారు మారు మనసు పొంది దేవుని తట్టు తిరిగి మారు మనసునకు తగిన క్రియలు చేయవలని ప్రకటించుచుంటిని. ఈ హేతువు చేత యూదులు దేవాలయములో నన్ను పట్టుకొని చంపుటకు ప్రయత్నం చేసిరి. అయినను నేను దేవుని వలన సహాయం పొంది నేటి వరకు నిలిచి ఉంటిని. క్రీస్తు శ్రమపడి మృతుల పునరుత్థానం పొందువారిలో మొదటి వాడగుట చేత ఈ ప్రజలకును అన్యజనులకును వెలుగు ప్రచురింపబోవునని ప్రవక్తలను మోషేయు ముందుగా చెప్పినవి కాక ఏమీ చెప్పక అల్పులకును గనులకును సాక్ష్యమిచ్చుచుంటిని. ఇప్పుడు పౌలు తను ఏ విధంగా మరి రక్షణ పొందాడో ఆ విషయాన్ని మరి అగ్రిప్పకు వివరిస్తూ ఉన్నాడు. మరి నేను ఇలాగూ అనేకులను హింసిస్తున్న క్రమంలో యూదుల వలన అధికారం తాకీదులు తీసుకొని దమస్కు పట్టణానికి ప్రయాణమై వెళ్ళుచున్నప్పుడు మధ్యాహ్న కాలంలో మిట్ట మధ్యాహ్నము సమయంలో మరి నేను ఆ దమస్కు గవిని సమీపించినప్పుడు మెరుపు లాంటి ఆ యొక్క ప్రకాశం ఒకటి నా మీదికి దిగి వచ్చింది. అప్పుడు మేము ఆ ప్రకాశమును చూడలేక అందరము పడిపోయినాము. అందరి రథములు మరి పడిపోయినవి. నా కళ్ళల్లో మరి ఏవో గుచ్చుకొని పోయాయి. నేను అంధుడనైపోయాను, నేలను పడిపోయినాను. నేలను పడిపోయినప్పుడు ఒక స్వరము నాతో మాట్లాడుతుంది. అదేమిటంటే, సౌలా సౌలా, నన్నెందుకు హింసించున్నావు? ముని కోలలకు ఎదురు తన్నుట నీకు కష్టమని హెబ్రీ భాషలో ఒక స్వరము నాతో పలుకుట వింటిని.
మరి అతనితో మాట్లాడిన స్వరము ఏ భాషలో మాట్లాడిందో కూడా పౌలు సాక్ష్యమిస్తున్నాడు. మరి యేసు క్రీస్తు ఈ లోకములో ప్రత్యక్షమైనది మొదలుకొని ఆయన ఏ భాష మాట్లాడాడు అంటే ఆయన హెబ్రీ భాషనే మాట్లాడాడు. ఎందుకంటే ఆయన ఎవరిలో జన్మించాడు? యూదులలోనే జన్మించాడు. ఆయన ఏ పట్టణంలో జన్మించాడు అంటే బెత్లెహేములోనే జన్మించాడు. కనుక యూదా ప్రాంతాల్లో మరి ఎఫ్రాయిము, మరి యూదా, నీవు మరి సమస్త దేశములలో చిన్నదానివైనను నా కొరకు ఇశ్రాయేలు ఏలువాడు నీలో నుండి వచ్చునని మీకా ఐదు రెండులో చెప్పబడిన విధముగా మరి యేసు క్రీస్తు బేత్లెహేమ ఎఫ్రాతా అని అక్కడ చెప్పిన విధంగా ఆయన బేత్లెహేములోనే జన్మించాడు. బేత్లెహేం అనగా మరి యూదులకు ప్రసిద్ధి చెందిన పట్టణము, దావీదు పట్టణము. దావీదు జన్మించిన పట్టణమే బేత్లెహేము. కనుక అక్కడనే యేసుక్రీస్తు కూడా జన్మించాడు. వారి భాష ఏం భాష అంటే హెబ్రీ భాష. హెబ్రీ భాషలో ఆయన నాతో ఒక స్వరముతో నాతో మాట్లాడడం విన్నాను. ఇంకా ఏమన్నాడు? అప్పుడు నేను ప్రభువా నీవు ఎవడవని అడుగా, ప్రభువు నేను నీవు హింసిస్తున్న యేసును. నీవెవడవయ్యా అని నేను అడిగితే ఆయన ఏమన్నాడంటే, నేను నీవు హింసిస్తున్న యేసును. యేసును డైరెక్ట్గా పౌలు హింసిస్తున్నాడా? కాదు. ఎవరిని హింసిస్తున్నాడు? ఆయన సంఘాన్ని హింసిస్తున్నాడు. సంఘము అపోస్తలుల కార్యం ఎనిమిదో అధ్యాయంలో చెదిరిపోయినట్లుగా మనం చూస్తాం. వారిని చెరసాల్లో పడవేయించడం, అనేకులను కొరడాలతో శిక్షించడం, చంపడం, హత్య చేయడం, తనకు పని అయినట్టుగా ఇంకా దమస్కులో ఉన్న వారిని కూడా హింసించడానికై తాకీదులు తీసుకుని ఇతడు మరి కొంతమంది సైనికులను తీసుకొని ప్రయాణమై వస్తున్న సందర్భంలో యేసు క్రీస్తు అతనికి ప్రత్యక్షమయ్యాడు. మధ్యాహ్నం వేళ ఆయనతో మాట్లాడుతున్నాడు. ఇంకేమన్నాడు? మునికోళ్ళకు ఎదురు తన్నుట నీకు కష్టం. మరి న్యాయాధిపతుల గ్రంథాన్ని మనం చూసినప్పుడు ఒక న్యాయాధిపతి మునికోల తీసుకొని మరి అతడు వెయ్యి మందిని చంపాడు అని మనం చూస్తాం. కనుక మరి మునికోల అంటే ఎలా ఉంటుంది అంటే దానితో పొలాన్ని దున్నుతారు. చాలా సూదిగాను మరి అది షార్ప్గా ఉంటుంది. ఎవడైనా కాలు దాని ఎదురుగా తన్నినట్లయితే అది గుచ్చుకుపోద్ది, నాగలి టైపులో ఉంటుంది. కనుక ములికోలలకు నువ్వు ఎదురు తంతే ఏమవుద్ది? నీ కాలు అందులో గుచ్చుకుపోద్ది, నీకు ప్రమాదం జరుగుద్ది, నీకు గాయం అవుతుంది. కనుక నువ్వు ఏం చేస్తున్నావు ఇప్పుడు? నన్ను హింసిస్తున్నావు. కనుక క్రైస్తవులను హింసిస్తున్నావు. కనుక ఇప్పుడు నువ్వేం చేస్తున్నావు? నిన్ను నీవే గాయపరుచుకుంటున్నావు అని మాట్లాడుతున్నాడు. నీవు నన్ను చూచి ఉన్న సంగతిని గూర్చి, నేను నీకు కనబడబో సంగతిని గూర్చి నిన్ను పరిచారకునిగాను సాక్షినిగా నియమించుటకై కనబడి ఉన్నాను. అయ్యా, నేను నీకు ఎందుకు కనపడ్డాను అంటే నీవు సాక్షిగా ఉండాలి, అనేకులకు మరి నన్ను కనపరచాలి. ఈ సంగతిని గూర్చి మరి నీవు బూదిగంతాల వరకు వెళ్ళి సువార్తను అన్యజనులకు ప్రకటించాలి అని అంటున్నాడు. నేను ఈ ప్రజల వల్లను అన్యజనుల వల్లను హాని కలగకుండా నిన్ను కాపాడదను, నిన్ను కాపాడుతాను, నిన్ను నేను పంపించబోతున్నాను. నువ్వు వెళ్ళిన చోటల్లా నేను నీకు తోడుగా ఉంటాను, నిన్ను కాపాడుతానయ్యా అంటున్నాడు. వారు చీకటిలో నుండి వెలుగులోనికి, సాతానధికారమును దేవుని వైపు తిరిగి చీకటిలో నుండి వెలుగులోనికి. ఇక్కడ చీకటి అంటే లోకము. యెషయా అరవై ఒకటిలో లెమ్ము తేజరిల్లుము, నీకు వెలుగు వచ్చి ఉన్నది, యెహోవా మహిమ నీ మీద ప్రకాశించున్నది. చూడుము, భూమిని చీకటి కమ్ముచున్నది, కటికి చీకటి జనములను ఆవరించుచున్నది. చీకటి శాపానికి పాపానికి సంకేతం. కనుక చీకటిలో నుండి వెలుగులోనికి, వెలుగు దేనికి సంకేతం అంటే యేసు ప్రభు అన్నాడు, నేను లోకమునకు వెలుగై ఉన్నాను. వెలుగు దేనికి సంకేతం అంటే వెలుగు వాక్యానికి సంకేతం, వెలుగు యేసుక్రీస్తునకు సంకేతం, వెలుగు ఆశీర్వాదానికి సంకేతం. అంటే శాపములో పాపములో ఉన్నవారు వెలుగులోనికి, ఆశ్చర్యకరమైన వెలుగులోనికి. మొదటి పేతురు రెండు అంటున్నాడు, చీకటిలో నుండి మీరు ఆశ్చర్యకరమైన తన వెలుగులోనికి మీరు పిలిచిన దేవుడు మిమ్మల్ని పిలిచాడు. ఇంకా అంత మాత్రమే కాదు, మీరు ఏర్పరచబడిన వంశము, రాజులైన యాజక సమూహము, పరిశుద్ధ జనమును, దేవుని సొత్తైన ప్రజలునై ఉన్నారు. మరి అన్యజనులు ఏమై ఉన్నారు అంటే ఏర్పరచబడిన వంశముగా ఉన్నారు, క్రొత్త నిబంధన ఇశ్రాయేలీలుగా ఉన్నారు, యాజక సమూహంగా ఉన్నారు, పరిశుద్ధ జనాంగముగా ఉన్నారు. మరి చీకటిలో నుండి వెలుగులోనికి పిలువబడిన వారుగా, the amazing grace, ఆశ్చర్యకరమైన తన కృప అన్నాడు.
The amazing illumination, ఆశ్చర్యకరమైన ఆయన ప్రకాశములోనికి, వెలుగులోనికి, the marvellous light, ఆయన ఆశ్చర్యకరమైన వెలుగులోనికి మిమ్మల్ని పిలుస్తున్నాడు. నువ్వు వాళ్ళని తిప్పాలయ్యా, నిన్ను పంపిస్తున్నాను. నా యందలి విశ్వాసము చేత పాపక్షమాపణను పరిశుద్ధపరచబడిన వారిలో స్వాస్థ్యమును పొందినట్లు వారి కనులు తెరుచుటకై నిన్ను వారి యొద్దకు పంపెదనని చెప్పెను. ఈ సాక్ష్యం చెప్తున్నప్పుడు అగ్రిప్ప వణికిపోతున్నాడు. యేసు క్రీస్తును పౌలు ప్రత్యక్షపరుస్తున్నాడు అగ్రిప్పకు. ఆ తర్వాత అగ్రిప్ప అంటాడు, పౌలా, ఇంత సులభముగా నన్ను నీవు క్రైస్తవుణ్ణి చేయబోతున్నావే అని అంటాడు. అప్పుడు పౌలు అంటాడు, సులభముగానేంటి దుర్లభముగానేంటి, ఈ బంధకాలు తప్ప నా వలె ఉండడం నీకు మేలు అంటున్నాడు. కనుక పౌలు ఇచ్చిన సాక్ష్యము అగ్రిప్ప ఆశ్చర్యపోతున్నాడు ఆ సాక్ష్యానికి. అయా, కాబట్టి అగ్రిప్ప రాజా, ఆకాశము నుండి కలిగిన ఆ దర్శనమునకు నేను అవిధేయుడను కాక మొదట దమస్కులోని వారికిని తరువాత అన్యజనులకును వారు మారు మనసు పొంది దేవుని తట్టు తిరిగి మారు మనసు తగిన క్రియలు చేయవలెనని ప్రకటించుంటిని. పౌలు మొట్టమొదటిగా ఏ పట్టాలు దర్శించాడో మనం చూసాం. వాళ్ళు ముందు యెరూషలేములో నుండి దమస్కులోనికి బయలుదేరి అక్కడ నుండి వాళ్ళు అంతియోకయకు వచ్చి అక్కడ నుండి వారు అనేక పట్టణాలు లుస్త్ర, ఈకొనియా, దెర్బే, ఫిలిప్పి, ఎఫెసి, కొలస్సీ, కొరింతు, రోమ్, తెస్సలోనికా, ఏథెన్సు అనేక నగరాలు తిరిగి సువార్తను ప్రకటించిన విషయము మనం గత అధ్యాయాల్లో చూశాం. పౌలు ద్వారా ఎలాంటి అద్భుతాలు దేవుడు చేయించాడో, ఎంతమంది రక్షణ పొందాడో, ఎన్ని చెరసాల్లో వేయబడ్డాడో, ఎన్ని దయ్యాలను వెళ్ళగొట్టాడో, ఎంతమంది చనిపోయిన బ్రతికించాడో, ఇవన్నీ మనం చూశాం. అతని పరిచర్య, మొదటి మిషనరీ ప్రయాణం, రెండవ మిషనరీ ప్రయాణం, మూడవ మిషనరీ ప్రయాణాన్ని మనం చూశాం. కనుక ఇప్పుడు అదే అగ్రిప్పతో సాక్ష్యం చెప్తున్నాడు. మరి ఆ దర్శనానికి నేను అవిధేయుడను కాక అంటూ ఉన్నాడు. కనుక ఈ దర్శనమునకు మన పితరులు కూడా అవిధేయులు కాలేదు. అబ్రహామును గూర్చి చెప్పినప్పుడు అబ్రహాము పిలువబడిన పిలుపునకు లోబడి అవిధేయుడు కాక విధేయుడునై మరి అతడు దేవుడు ఎక్కడికి పంపించాడో అది ఎరిగికయే బయలు వెళ్ళాడు అని మనం చూస్తాం. కనుక ఫలానా ప్రదేశానికి వెళ్ళు అని చెప్పలే, నువ్వు వెళ్ళు అన్నాడంతే. కానీ ఎక్కడికి వెళ్ళాలో తెలియదు, చెప్పలేదు, అడ్రస్ లేదు, చిరునామా లేదు. కానీ అబ్రహాం బయలుదేరాడు. బయలుదేరి వెళ్ళి అదే దర్శనానికి విధేయత చూపించడం అంటే, నేను కూడా మరి అవిధేయుడను కాక విధేయుడనై నేను దేవుడు చెప్పిన మాటకు లోబడి బయలుదేరి ఈ సువార్తను, ఈ మారు మనసును గూర్చి, ఈ పాపక్షమాపణను గూర్చి మరి అనేక మంది అన్యజనులకు ప్రకటిస్తున్నానయ్యా అంటున్నాడు. ఈ హేతువు చేత యూదులు దేవాలయంలో నన్ను పట్టుకొని చంపుటకు ప్రయత్నం చేసి, అయినను నేను దేవుని వలన సహాయమును పొంది నేటి వరకు నిలిచి ఉంటిని. క్రీస్తు శ్రమపడి మృతుల పునరుత్థానం పొందువారిలో మొదటివాడగుట చేత ఈ ప్రజలకును అన్యజనులకును వెలుగు ప్రచురింపబోనని ప్రవక్తలను మోషేయు ముందుగా చెప్పినవి గాక మరి ఏమీ చెప్పక అల్పులకును గనులకును సాక్ష్యమిచ్చుంటిని. మరి పునరుత్థానం పొందిన వారిలో క్రీస్తు మొదటివాడు కనుక మొదటి ఫలం, ప్రథమ ఫలం క్రీస్తు. ఆ తర్వాతనే యేసు క్రీస్తు మృతుల్లో నుండి లేపబడ్డాడు, సమాధి చేశారు, మూడవ దినం లేపబడ్డాడు. ఇంతవరకు యేసు క్రీస్తు తప్ప మృతుల్లో నుండి లేపబడినటువంటి వ్యక్తి ఈ ప్రపంచంలో మరెవరూ లేరు. గనులైన వారెందరో మరణించారు. నెపోలియన్, అలెగ్జాండర్, అలాగే గొప్ప గొప్ప వక్తలు, దేశాధినేతలు మరణించారు. కానీ ఎవరు పునరుత్థానము చెందలేదు. యేసు ప్రభు తప్ప. యేసు ప్రభు ఒక్కడే తిరిగి లేచాడు. కనుక ఈ సాక్ష్యాన్ని నేను ప్రకటిస్తూ ఉన్నాను. ప్రవక్తలను మోషేయు ముందుగా చెప్పినవి కాక మరి ఏమీ చెప్పక అల్పునకును గనులకును సాక్ష్యమిచ్చుంటిని. అతను ఇలాగ సమాధానం చెప్పుకొనుచుండగా ఫేస్తు, పౌలా, నువ్వు వెర్రివాడు, అతి విద్య వలన నీకు వెర్రి పట్టిందని గొప్ప శబ్దంతో చెప్పెను. అందుకు పౌలు ఎట్లనెను, మహాఘనత వహించిన ఫేస్తు, నేను వెర్రివాడను కాను గాని సత్యమును స్వస్థ బుద్ధియు గల మాటలనే చెప్పుచున్నాను. ఇదంతా విన్న తర్వాత ఫేస్తు అంటున్నాడు, పౌలా, నువ్వు వెర్రివాడివి, అతి విద్య వలన నీకు పిచ్చి పట్టింది, వెర్రి పట్టింది, కనుక నువ్వు పిచ్చి పట్టి వెర్రి పట్టి పిచ్చి మాటలు మాట్లాడుతున్నావు అంటే అప్పుడు పౌలు సమాధానం ఇస్తున్నాడు, మహాఘనత వహించిన ఫేస్తు, మరి నేను వెర్రివాడిని కానయ్యా, సత్యమును గూర్చి స్వస్థ బుద్ధిని గూర్చి సాక్ష్యం చెప్తున్నాడు. రాజు ఈ సంగతులు గనక అతని ఎదుట నేను ధైర్యముగా మాట్లాడుతున్నాను. వాటిలో ఒకటి అతనికి మరుగై ఉండలేదని రూఢిగా నమ్ముచున్నాను. ఇది ఒక మూలన జరిగిన కార్యం కాదు. అగ్రిప్ప రాజా, తమరు ప్రవక్త నమ్ముచున్నారా? నమ్ముచున్నారని నేను ఎరుగుదును. అందుకు అగ్రిప్ప, ఇంత సులభముగా నన్ను క్రైస్తవుని చేయజూచున్నావే అని పౌలుతో చెప్పాను. అందుకు పౌలు, సులభముగానో దుర్లభముగానో తమరు మాత్రము కాదు, నేడు నా మాట వినువారందరూ ఈ బంధకములు తప్ప నా వలె ఉండునట్లు దేవుడు అనుగ్రహించునుగాక. కనుక చెరసాల్లో వేయబడినప్పటికీ, అధికారుల ముందు నిలబడినప్పటికీ మరి పౌలు సాక్ష్యం చాలా ధైర్యంగా సాహసోపేతంగా ఉంది. మరణానికి అతను భయపడడం లేదు. చంపివేస్తారు అనే సాక్ష్యం కూడా ఉంది. ఒకవేళ చంపివేయవచ్చు, చంపివేసిన మరణానికి నేను భయపడడం లేదు, అది నాకు తృణప్రాయంగా ఎంచుకుంటున్నాను. కనుక సాక్ష్యము, సత్యాన్ని గూర్చి సాక్ష్యం ఇచ్చుటలో పౌలు ముందున్నాడు, ధైర్యముగా ఉన్నాడు. పిరికివాడు దేవుని రాజ్యానికి పనికిరాడు అని లేఖనాలు సెలవిస్తున్నాయి. అంతటా రాజును అధిపతియు బెర్నీకేయు వారితో కూడా కూర్చున్న వారు లేచి అవతలకు పోయి, ఈ మనుషుడు మరణములకైనను బంధకములకైనను తగిన లేమీ చేయలేదని తమలో తాము మాట్లాడుకొనుచుండ్రి. ఆ ఎందుకు అగ్రిప్ప, ఈ మనుషుడు కైసరు ఎదుటనే చెప్పుకొందునని అరణయడల ఇతనిని విడుదల చేయవచ్చునని ఫేస్తుతో చెప్పాను. పౌలు ఏం చెప్తున్నాడు? మరి మీరు ఈ విషయాలు, ఈ వాదాలు కైసరు దగ్గర చెప్పుకోండి అని అంటున్నారు కనుక నన్ను కైసరు దగ్గరికే పంపించండి అన్నాడు. వీళ్ళేమన్నారు? ఇతను కైసరు దగ్గరికి వెళ్ళని ఎడల ఇతన్ని విడుదల చేయొచ్చు, ఎందుకంటే ఇతనిలో నేర సంబంధమైన విషయం ఏమీ కనపడటం లేదు కనుక నిర్దోషంగానే ఉన్నది కనుక ఇతన్ని మనం విడుదల చేయొచ్చు. కానీ ఇతనేమంటున్నాడు? నన్ను కైసరు దగ్గరికి పంపించండి అంటున్నాడు. కనుక కైసరు దగ్గరికి పంపించమనేది పౌలు సంకల్పం కాదు, దేవుని సంకల్పం. దేవుడు ఏం అన్నాడంటే, నిన్ను కైసరు దగ్గరికి పంపబోతున్నాను, కైసరులో నువ్వు సాక్ష్యం చెప్పాలని ఇరవై మూడో అధ్యాయంలో ఆ మాట చెప్పాడు. కనుక దేవుని వాక్కు, దేవుని సంకల్పం, వాగ్దానం ఉంది కనుక పౌలు ఆ మాటలో చెప్పాడు. ప్రార్థన చేసుకుందాం. అతి పరిశుద్ధుడా, మనోహరుడా, మహాగణుడా, పరలోకముందున్న మా తండ్రి, మీ ఘనమైన పరిశుద్ధమైన శ్రేష్టమైన అతి మనోహరమైన నామాన్ని బట్టి మీకే వేలాది వేల వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తున్నాం. అపోస్తుల కార్యములు ఇరవై ఆరవ అధ్యాయాన్ని ఇంతవరకు మేము ధ్యానించాం. చెప్పబడిన లేఖన భాగం శ్రోతల హృదయాల్లో ముద్రించి భద్రపరిచి నీ రాకడకు సిద్ధపరిచి లేఖనాల ద్వారా శక్తిని బలమును వారికి అనుగ్రహించి పునరుత్థాన శక్తిని పరిశుద్ధాత్మ శక్తిని కుమ్మరించి స్పాన్సర్ చేసిన కుటుంబాన్ని ప్రత్యేకంగా ఎత్తిపట్టి దీవించి మిరియాల రేణుకా గారిని స్వస్థపరచుమని ఈ మనవుని నీ ప్రియ కుమారుడైన యేసుక్రీస్తు వారి అతి శ్రేష్టమైన నామమున ప్రార్థించే నియమంతో వేడుకుంటున్నా మా ప్రియమైన పరలోకపు తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమయు ఆయన కుమారుడైన యేసుక్రీస్తు యొక్క కృపయు పరిశుద్ధాత్మ యొద్ద నుండి వచ్చు అన్యోన్య సహవాసమైన సన్నిధి భూలోకము నుండి సకల పరిశుద్ధులకును విశ్వాసులకును ఇంతవరకు ఆయన వాక్యమును విని మరి ఆయన వాక్యములో బలపరచబడిన Prardhana TV శ్రోతలకు, స్పాన్సర్ చేసిన కుటుంబాలకు ఆయన సన్నిధి సదాకాలము తోడై ఉండి నడిపించునుగాక. ఆమేన్. యేసు రక్తమే జయం, శిలువ రక్తమే జయం, అపవాది శక్తుల సర్వం నాశనం, యేసునామమునకే సంపూర్ణ జయం కలుగునుగాక. ఆమేన్. God bless you. అందరికీ వందనాలు. దేవుని చిత్తమైతే వచ్చే వారం మరలా ఇదే సమయానికి ఇదే కార్యక్రమం ద్వారా తిరిగి కలుసుకుందాం. అంతవరకు సెలవు. అందరికీ వందనాలు. వందనాలు.